Hi friends, welcome to Creative Nani channel. రీసెంట్గా నేను మచిలీపట్నం మంగినపూడి బీచ్కి వెళ్ళి తిరిగి వస్తూ ఉండగా ఆ రోడ్డు పక్కన మొత్తం వేరుశెనగల కాయలు అంటారు కదా, అవి గుట్టలు గుట్టలుగా పోసి అమ్ముతున్నారు. ఏంటా అని కొంచెం ముందుకెళ్ళి చూస్తే మొత్తం అక్కడ అన్నీ కూడా అవే పంటలు పండిస్తూ ఉన్నారు. సో నేను బండి పక్కన ఆపి ఒక పంట దగ్గరికి వెళ్ళి చూశాను. అక్కడ మీకోసం నేను ఒకటి ఏమంటారు ఒక మొక్కను పీకి మీకు చూపిస్తున్నాను విత్ వాళ్ళ పర్మిషన్తోనే. అసలు చూడండి ఎంత అద్భుతంగా ఉందంటే, అది భూమిలో నీళ్లు కూడా పోయకుండా పండిస్తారంట ఆ కాయల్ని. అలాగా పంటని సాగు చేసి ఆ వచ్చిన కాయల్ని మళ్ళా ఇప్పుడు వరి కోత అంటారు కదా, అలా వీటిని కూడా ఒక కోతలు అంటే అలాగ దులిపి ఆ కాయల్ని మళ్ళీ వేరే మిషన్లో వేసి, ఇది చాలా పెద్ద ప్రాసెస్, ఇది మీకు నేను చూపిస్తాను. కానీ చూడండి, అసలు నిజంగా భూమి లోపల నీళ్లు లేకుండా ప్రకృతి ద్వారా పండే పంట అన్నమాట. ఈ కాయలు ఎంత మంచిదంటే హెల్త్కి, గుండెకి చాలా మంచిదని అక్కడ రైతులు చెప్తున్నారు. వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే మధ్యలో మా మమ్మీ నేను చెప్తాను ఆగరా ఒకసారి అంది. సరే చెప్పు మమ్మీ అన్నాను.
ఇవి ఆకులు ఇవి చక్క పచ్చి తింటే చాలా బాగుంటాయి. ఉడకబెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటాయి. ఇవి ఎండిన తర్వాత పప్పులు తీసి చట్నీ చేసుకుంటే మనకి ఇడ్లీలోకి, దోశల్లోకి చట్నీ చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.
పాపం మా మమ్మీకి తెలీదు, ఫస్ట్ టైం కదా మాట్లాడతానంటే సరే మాట్లాడు మమ్మీ అంటే పాపం ఏం చెప్పిందో మా మమ్మీకే తెలియదు. తర్వాత చాలాసేపు నవ్వుకున్నాం మేము.
బాబా, ఈ వేరుశనగ తోట మీదేనా?
మాదేనండి.
ఇప్పుడు ఏంటి పంట ఎన్ని నాళ్ళు పండిద్ది?
వంద రోజులకి.
వంద రోజులకి అంటే విత్తనం వేస్తారా?
వంద రోజులకి విత్తనమే.
విత్తనం వేసి
విత్తనం వేసి వంద రోజులకి తీస్తాం.
వంద రోజులకి ఎన్ని ఎకరాలు వేస్తారు?
వంద రోజులకి నాలుగు ఎకరాలు వేసేవాళ్ళు ఉంటారు, పది ఎకరాలు వేసేవాళ్ళు ఉంటారు, పదిహేను ఎకరాలు వేసేవాళ్ళు ఉంటారు.
ఎంత ఎంత వస్తుంది మొత్తం?
దాని రైతుని బట్టి.
అంటే ఎన్ని ఎన్ని క్వింటాలు వస్తాయి?
ఎన్ని క్వింటాలంటే రైతుని బట్టి అంటే అదే క్వింటాలు క్వింటాలని లెక్క చెప్పలేము. పదిహేను క్వింటాలు పండొచ్చు, ఇరవై క్వింటాలు పండొచ్చు, పన్నెండు క్వింటాలు పండొచ్చు ఎకరానికి. అట్టా
ఓకే, ఇప్పుడు ప్రతి సంవత్సరం వేస్తారా?
పది సంవత్సరం అంటే సంవత్సరం సంవత్సరం వేస్తాం. రెండు పంటలు సంవత్సరానికి
ఇప్పుడు ఇక్కడ ఈ వేరుశనగ కాకుండా ఇంకేమేమి వేస్తారు?
మినుము వేస్తాం.
వరి వరి వేస్తారా?
వరి కిందకి అటు మాగాణి వరి ఇటు రాదు, ఇది దీనికి రాదు.
ఇటు రాదా వరి పండదా ఇటు? ఇప్పుడు ఈ గింజలు క్వాలిటీ ఏ గ్రేడ్ క్వాలిటీ ఇవి?
ఇది అటు హైబ్రిడ్.
హైబ్రిడ్ ఇవి.
హైబ్రిడ్
ఇవి ఇప్పుడు ఇక్కడ నుంచి ఎట్లా ఎక్స్పోర్ట్ చేస్తారా?
అక్కడ అటు వెళ్ళిపోవాలి, గుంటూరు జిల్లా వెళ్ళిపోవాలి.
గుంటూరుకి వేస్తారు. మొత్తం ఎన్ని ఎకరాలు ఉందండి ఇది?
నాకు ఇక్కడ ఇది మంగినపూడి, ఇది మంగి మా తాళ్ళపల్లి.
ఇక్కడ మీరు ఏంటి వ్యవసాయ కూలియా?
మా మా అల్లుడిది వ్యవసాయం చేస్తాకు వచ్చా, కౌలు తీసుకున్నాం.
కౌలు తీసుకున్నా ఏంటి? ఇప్పుడు ఎకరానికి ఎన్ని వస్తాయి ఇవి బస్తాలు?
పన్నెండు శాల పన్నెండు ఎకరాలు
పన్నెండు ఎకరాలంటే
నికరాలు. నికరం అంటే నికరం బస్తా
పన్నెండు బస్తాలు వస్తాయి ఎకరానికి. ఇప్పుడు నాలుగు ఎకరాలు.
నాలుగు ఎకరాలు.
మరి మీకు గిట్టుబాటు అవుతుందా?
గిట్టుబాటు అయ్యే అవుతాం అయ్యే అవుతాం.
ఇప్పుడు మీ దగ్గర బయట గవర్నమెంట్ వాళ్ళు వచ్చి కొనుక్కుంటారా?
గవర్నమెంటే, గవర్నమెంట్కి వెళ్ళిపోతాయి.
గవర్నమెంట్కి అమ్ముతారు. ఇప్పుడు ఈ పంట వంద రోజులు వ్యవసాయం చేయాలని చెప్పావు కదా, ఇప్పుడు ఈ వంద రోజులు ఏ ఎలా చేయాలి అసలు ఇది పంట వ్యవసాయం అంటే? ఇప్పుడు
వ్యవసాయం పురుగు మందు కొట్టుకోవాలా వారానికి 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 పురుగు మందు కొట్టాల్సిందే.
ఇప్పుడు ఈ విత్తనాలేనా నాటేది?
నాటేది విత్తనం అంటే తాటరేస్తా, తాటర వేసి మన పప్పు కొనుక్కు తెచ్చుకునే పైనుంచి పప్పు కొనుక్కొచ్చినాక మళ్ళీ తాటరకు వచ్చి తాటర వేసి విత్తనం వెయ్యాలి.
ఇప్పుడు డైలీ
విత్తనం వేసిన వారం పదిహేను రోజుల నుంచి మళ్ళీ పురుగు మందులే,
డైలీ నీళ్లు పెట్ట నీళ్ళు పెట్టాలా?
నీళ్ళు పెట్టేదేమీ లేదు. ఇక
ఈ పంటకు నీళ్ళు పెట్టరా? నెక్స్ట్ విత్తనం వేసి మీరు మందు కొట్టుకుంటే అదే వంద రోజులు తయారైద్ది.
వంద రోజులకి తయారది.
ఇప్పుడు రోజు మీరు వచ్చి అబ్జర్వ్ చేస్తూనే ఉండాలా?
ఆ రోజు తిరుగుతూనే ఉండాలి పొలం చుట్టూ, ఎక్కడ ఏది ఏది జరుగుతుందా ఏంటి అని చూసుకుంటూ ఉండాలి.
ఇప్పుడు దీనికి వైరస్ లాంటివి రావడం అలాంటివి ఏమి ఉండదా?
వాయి వైర్లెస్ కాదు, లంబాడి తెగులని ఆశ్రయిస్తుంది. లంబాడి తెగులు చూసుకోవాలి ముందు,
ఇప్పుడు మీ ఇప్పుడు వంద రోజుల కల్లా పంట చేతికి వచ్చింది.
దానికి చేసుకోవచ్చు.
వంద రోజులు ముందు రాదు.
వంద రోజులు కాడ చూసుకోవాల్సింది, చేను చుట్టూ చూసుకుంటూ ఉండాల్సింది.
ఇప్పుడు ఇదంతా తీయడానికి ఎంతమంది కూలీలు ఉంటారు?
కూలీలు ఏముందో ఇప్పుడు మన మన రైతు వారికి మన సొంత వాళ్ళు ఉన్నాం అనుకో, కొంతమంది ఒక ఐదు ఆరుగురు కూలి వాళ్ళని వేసుకుంటాం. మేము మనం ఒక ఐదు ఆరుగురు ఉంటాం అనుకో, ఒక ఐదు ఆరుగురు వాళ్ళు, ఒక ఐదు ఆరుగురిని బట్టి తీసేస్తాం.
మీకు ఇది గిట్టుబాటు అవుతుందా?
తీసేసి పన పోగెట్టేసుకుంటాం. మిషన్ ఇది మిషన్
అదే ఇదే మిషను.
మిషన్ ఆడతాం.
ఈ మిషన్ ద్వారా ఇది ఇదంతా వస్తుంది.
ఇంకా ట్రాక్టర్ ఆడతాం.
మీకు గిట్టుబాటు అవుతుందా బాబాయ్?
గిట్టుబాటు ఏముంది ఇప్పుడు చెప్పాక నేను వంద కేజీలుగా పన్నెండు క్వింటాలు అయితే మనకి ఏమైనా గిట్టుబాటు.
ఇప్పుడు తీశారు కదా, మళ్ళీ వెంటనే సాగు చేయొచ్చా?
ఇంకా లేదు, ఇక ఇప్పుడే మళ్ళీ పంటకే ఇంకేం ఇప్పుడేం మాట్లాడే పని లేదు.
ఇంకా లేదే. దీనికి సీజన్ ఉంటుందా?
మరి వా వర్షం పై వర్షాన్ని పెట్టి
ఈ సీజనల్ పంట ఇది. ఎప్పుడెప్పుడు ఏ ఏ నెలలో ఎక్కువ?
మే నెల జూన్ మే నెల కానించి మొదలండి. ఇక మే నెల కానించి జూన్ నెల వరకు కానించి అటు ఇక మే నెల కానించి
ఓకే, ఇప్పుడు ఈ మిషనే కదా?
మిషన్ అది.
ఇప్పుడు మీరు తీసి ఇలా పెట్టారా బాబాయ్?
పోగు చేసేస్తాం.
ఓకే, ఇప్పుడు ఏంటి ఈ గింజల్ని మీరు ఇప్పుడు మన ఆయిల్కి వెళ్తా ఇదేనా?
అమ్మేస్తాం ఇక. ఆయిల్కి వెళ్ళిపోతుంది.
అంటే ఉడకబెట్టుకుని తినడానికి పనికిరావు, ఆయిల్ చేసి ఇక ఆయిల్కి వెళ్తాయి.
పనికిరాదు. ఆయిల్కి.
ఇప్పుడు ఇదేనా మీరు చేసింది? ఇప్పుడు ఆ కుప్ప ఏంటి?
ఇదే. ఆ కుప్పమ్మ అది
మొత్తం అదే. ఓకే, సో ఇదే ఎప్పటి నుంచి బాబాయ్ మీ జీవన శైలి ఇదంతా?
ఇదంతా ఎప్పటి నుంచి అంటే ఇది మన దేవుని వారిని మాకు ఇదే వ్యవసాయాలు
ఫస్ట్ నుంచి ఇదే. ఓకే, సరే, ఇది టీవీలో వస్తుంది. మీకు కష్టపడినందుకు మీకు చాలామంది మీకు సపోర్ట్ చేస్తారు, చాలామంది వచ్చి కలుస్తారు. వచ్చినప్పుడు మంగిని మీరు వచ్చిన నేను కలిసి వెళ్తారులే. ఓకే, మీకు మంచి గిట్టుబాటు అవ్వాలని మా ఛానల్ నుంచి కోరుకుంటున్నాం. సరే బాబాయ్.